Hi అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel. ఇవాళ వీడియోలో చామదుంపలతో చేసే రెండు రకాల రెసిపీస్ చూద్దాం. ముందర అయితే చామదుంపల్ని శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసి రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసి ఉంచుకోవాలి. మరీ మెత్తగా అయ్యేటట్లు ఉడికించకూడదు, మళ్ళీ అలాగే ఉడకకుండా కూడా ఉండకూడదు అనమాట. మీడియంగా ఉడకాలి. ఇక ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఇది ఏంటంటే చామదుంపల ఇగురుకు అనమాట. ఇవి వచ్చేసేమో ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కోసించుకున్నాను పులుసుకి. అలాగే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఇక అలాగే ఇగురులోకి కూడా నాలుగు పచ్చిమిర్చి చీలికలు, అలాగే అల్లం వెల్లుల్లి అనమాట. ఇవి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక పది ఎల్లిపాయ రబ్బలు, అలాగే చింతపులుసు అనమాట. చింతపండు నానబెట్టుకొని ఉంచుకోవాలి ఒక గిన్నెలో. చామదుంపలు ఉడికిన తర్వాత శుభ్రంగా తొక్క అనేది తీసేసి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి ఉంచుకోవాలి. చామదుంపల్ని మరీ పచ్చివి తెచ్చుకొని సరిగ్గా ఉడకబెట్టకుండా కూడా కూర చేస్తే అవి నాలుక అనేది దురద కూడా వస్తుందండి. అందుకని మంచిగా డ్రై అయిన చామదుంపలను తెచ్చుకోవాలి. ఇక తర్వాత అయితే చామదుంపలు పెద్ద పెద్దగా ఉన్న వాటిని సన్నగా ఇక్కడ కట్ చేసి పెడుతున్నాను నేను. పులుసుకైనా ఎగురికైనా బాగుంటుంది అనమాట. మరి పెద్దగా ఉంటే కారం ఉప్పు పట్టవు. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పులుసుకు తగ్గట్టుగా నేనైతే ఇక్కడ మూడు చిన్న గంటల ఆయిల్ వేసాను. తర్వాత పులుసుకని కోసి పెట్టుకున్నాం కదా, కొంచెం పెద్దగా ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అనేది పోయేదాకా కొంచెం ఆనియన్స్ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టమాటాలు వేసాను అనమాట. ఇష్టం లేని వాళ్ళు ఇవి స్కిప్ చేయొచ్చు, ఓన్లీ చింతపులుసే పోసుకోవచ్చు అనమాట. టమాటా వేస్తే ఏంటంటే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తాన్ని అలా ఒకసారి కలదిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక ఒక పది నిమిషాల తర్వాత అయితే ఉల్లిపాయ టమాటా అనేవి పూర్తిగా మగ్గిపోయాయి. టమాటాలోంచి వాటర్ కూడా మొత్తం బయటకు వచ్చేసింది అనమాట. ఇక ఇదంతా ఒకసారి గెంటితో అలా కలదిప్పుకొని ఇప్పుడు ఉడకబెట్టుకున్న చామదుంపల్ని ఇందులో వేసుకోవాలి.
చామదుంపలు వేసిన తర్వాత మనం తినే కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను ఒక స్పూన్ ఉన్నర కారం అయితే వేసాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇక ఒక స్పూను ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయిపోయిందనమాట. ఇక అలాగూ గరం మసాలాలో ధనియాల జీలకర్ర పొడి కూడా ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది అని నేను ఇక ప్రత్యేకంగా వేయలేదు. కారం మసాలాలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి అలా కలదిప్పుకొని ఇక మనం చింతపులుసు పోసుకోవాలి. చింతపండు పులుసు కూడా మనం తినే పులుపు తగ్గట్టు పోసుకోవాలి. కొంతమంది బాగా పులుపు ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, లేకపోతే ఇష్టం లేదనుకున్న వాళ్ళు కొంచెం మీడియంగా పోసుకుంటే సరిపోతుంది. ఇక ఫస్ట్ నేనైతే ఎక్కువ అవుతుందేమో అని కొంచెం పోయకుండా ఉంచాను, తర్వాత అది కూడా కలిపి పోసాను అనమాట. ఇక ఈ పులుసులో ఇంకొంచెం ఒక గ్లాస్ వాటర్ కలుపుకున్నామంటే ఇది మరిగేసరికి చిక్కబడుతుంది కాబట్టి సరిపోతుంది. ఇక పులుసు పోసాకైతే మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక పులుసు కూడా దగ్గర పడ్డదనమాట. ఇక కొత్తిమీర చల్లుకున్నామంటే మనకి చామదుంపల పులుసు రెడీ అయిపోతుంది. ఇక పులుసు అనేది కూడా బాగా మరిగి దగ్గర పడ్డదనమాట, చిక్కగా అయింది. ఇక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక ఇందులో కావాలనుకున్న వాళ్ళు చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, తీపిగా తినాలనుకునే వాళ్ళు. ఇక రెండోది వచ్చేసి మనం చూడాల్సింది చామదుంపల ఇగురు అనమాట. చామదుంపల ఇగురు చాలా ఈజీ. బాండీ పెట్టుకొని రెండు గంటల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అలా కలదిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అలా మగ్గించాలి గంటతో తిప్పుకుంటూ. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత ఇక ఉడకబెట్టుకున్న చామదుంపలను వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి గెంటితో మొత్తం కలదిప్పుకొని ఇక మనం అక్కడే నిలబడి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక ఇలా ఫ్రై చేయటం వల్ల ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయి. ఇక ఆయిల్లోనే చామదుంపలు కూడా మగ్గి టేస్టీగా ఉంటాయి. ఇక ఆనియన్స్ అయితే బాగా మగ్గి ఇక కళాయికి అంటుకుపోతున్నాయి అనమాట. ఇక ఇప్పుడైతే ఇందులోకి టేస్ట్ దగ్గరలాగా కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా పొడి వేసుకోవాలి. కారం మసాలాలు వేసిన తర్వాత చామదుంపల్ని ఒక టూ మినిట్స్ అలా ఆ కారం మసాలాల్లో మగ్గించామంటే ఇక మనకి టేస్టీ టేస్టీ చామదుంపల ఫ్రై తయారైపోతుంది.
ఇక చామదుంపలను అయితే చాలామంది ఇష్టపడరు కదా, ఇలా కనుక కొంచెం మసాలాలు వేసుకొని ఫ్రై కానీ పులుసు కానీ చేసుకున్నామంటే అందరూ ఇష్టపడతారు. ఇక ఇక్కడ చూడండి, chamadumpa pulusu, chamadumpalafry రెండు రెడీ అయిపోయాయి. ఇక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.